ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ ఫార్మర్స్ rythu bandhu గురించి, ఇక rythu bandhu రాదా, rythu bandhu లేనట్టేనా అన్నటువంటి తరుణంలో తెలంగాణ సర్కార్ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికి rythu bandhu క్రెడిట్ చేస్తామని చెప్పేసి మంత్రి కీలక ప్రకటన చేశారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. Rythu Bandhu payment ఇప్పటి వరకు వచ్చినటువంటి దాఖలాల ప్రకారం, ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకు 3 ఎకర్స్ ల్యాండ్ ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే 3 ఎకరాల వరకే rythu bandhu payment అండ్ అయింది. అయితే వారం లోపే ఒక 2-3 రోజుల్లోగా 4 ఎకరాలు, 5 ఎకరాలు, ఇక 5 నుంచి 10 ఎకర్స్ వరకు కూడా rythu bandhu payment నగదు క్రెడిట్ కాబోతున్నాయి. అంతే అందులో ముఖ్యంగా 5,000 ఎకరానికి 5,000 రూపాయలు చొప్పున ఇస్తారా, మరి అప్డేట్ చేశారా సార్ అంటే ఈసారి 7,500 రూపాయలు ఒక విడతలో 20 యాసంగి సీజన్కు, మరో వానాకాలం సీజన్ వచ్చేసి మరో 7,500, మొత్తానికి 15,000 రూపాయలు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందండి. మొత్తానికి ఒక 2-3 రోజుల్లోనే rythu bandhu payment క్లియర్గా మీ అకౌంట్లో క్రెడిట్ కాబోతున్నాయి. మరి ఇంకా ఎంతమంది లబ్ధి చేకూరబోతున్నారు, జిల్లాల వారీగా పర్టికులర్ డీటెయిల్స్ అని rythu bandhu గురించి సమాచారం అంతా వీడియో కింద మాత్రం చాలా బ్రహ్మాండంగా లింక్ మాత్రం అప్డేట్ చేయడం జరిగింది, ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.